హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మీకు లైనింగ్ గురించి ఒక చిన్న విషయం అయితే చెప్తానండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది తెలియని వారి కోసమేనండి, తెలిసిన వారు చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే తెలియని వారి కోసం కూడా ఒక చిన్న వీడియో అనేది చేస్తే తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా విన్నిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఫస్ట్ జాకెట్ బా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి, బాగా ఉండాలి అనుకుంటే ఫస్ట్ లైనింగ్ అనేది నీళ్ళల్లో తడిపి పెట్టుకోవాలి. తడిపి ఆరబెట్టేసుకున్నాము అంటే ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ క్లాత్ని తీసుకొని శుభ్రంగా మనం చాలా నీట్గా, అంటే ఈ ముడతలన్నీ పోయేలాగా నీట్గా ఈ ఐరన్ బాక్స్ అనేది తీసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నామంటే మనకి ఈ lining cloth అనేది నీట్గా వస్తుంది. అప్పుడు మనము బ్లౌజ్ అనేది, lining blouse అనేది కుట్టాము అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలామందికి తెలుసుండొచ్చు, తెలియకపోవచ్చండి. నేను తెలియని వారి కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టేసుకొని ఇలా తీసుకొచ్చుకొని ఆరిపోయిన తర్వాత క్లాత్ అనేది తీసుకొని ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నప్పుడు మనకి ఈ క్లాత్ అనేది నీట్గా ఐరన్ అయిపోతుంది. ఐరన్ అయిన తర్వాత మనం బ్లౌజ్ cutting అనేది చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.